శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో దేవీ శరన్నవరాత్రుల్లో నవరాత్రి నాలుగో రోజు ప్రసాదమైన బెల్లం పరమాన్నం, దీనినే క్షీరాన్నం అని కూడా అంటారండి. దీనిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలియచేస్తాను. అలాగే నవరాత్రి మొదటి రోజు, నవరాత్రి రెండవ రోజు, నవరాత్రి మూడవ రోజు, ఈ మూడు రోజులకు సంబంధించిన నైవేద్యాలను ఆల్రెడీ నేను మన ఛానల్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో వీడియోస్ అయితే అప్లోడ్ చేసి పెట్టానండి. ఎవరైనా ఇప్పటివరకు చూడనట్లయితే తప్పకుండా చూడండి. ఆ వీడియో లింక్స్ని మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. ఇంకా ఈ వీడియోలో నవరాత్రి నాలుగో రోజు ప్రసాదాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. అన్నాన్ని ప్రిపేర్ చేసుకోవటానికి ఇక్కడ నేను ఈ గిన్నెతోటి ముప్పావు గిన్నె వరకు బియ్యంని తీసుకుంటున్నాను. అలాగే పావు గిన్నె సగ్గుబియ్యంని తీసుకుంటున్నానండి. మీకు సగ్గుబియ్యం వేయటం ఇష్టం లేకపోతే మొత్తం బియ్యంని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ మంచినీళ్ళు పోసుకుని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవటం వల్ల మనకి రైస్ అనేది త్వరగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఈ నైవేద్యాన్ని ప్రిపేర్ చేసుకోవటానికి ఇలా లోతుగా ఉన్న ఒక ఇత్తడి గిన్నెకి పసుపు కుంకుమలతో అలంకరించుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఎప్పుడు నైవేద్యం ప్రిపేర్ చేసుకున్నా కూడా తప్పనిసరిగా గిన్నెకి పసుపు కుంకుమని అలంకరించుకునే నైవేద్యాన్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసుకోవాలండి. ఇలా వేసుకోవటం వల్ల మనము పాలు మరిగించుకున్నప్పుడు అడుగంటుకోకుండా ఉంటుంది. తర్వాత ఇందులోకి మనము ఇందాక బియ్యము ఏ గిన్నెతోటి అయితే కొలుచుకున్నామో అదే గిన్నెతోటి 5 గిన్నెల చిక్కటి పాలను తీసుకోవాలండి. చిక్కటి పాలు అయితే రుచిగా ఉంటుంది. అలాగే 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇవి పొంగు వచ్చే లోపల వేరొక స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు అనేది ఆప్షనల్లేనండి, నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, పాలు కూడా పొంగి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యము, సగ్గు బియ్యంని నీళ్లు వంపేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ రైస్ అనేది సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఉడికించుకోవాలి. మీరు దగ్గరుండే పని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఆల్మోస్ట్ మనం వేసుకున్న పాలు అనేవి తగ్గిపోయి అలాగే రైస్ కూడా ఉడికిపోయి కొంచెం చిక్కబడింది చూసారు కదా. అంటే మనకి రైస్ కూడా దాదాపు ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు కొంచెం తీసుకుని మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలా చెక్ చేసుకుంటే మనకి సాఫ్ట్గా ఉడికిపోవాలండి. చూసారా, ఇలా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ గిన్నెతోటి అయితే బియ్యము సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గిన్నెతోటి ఒక గిన్నె పంచదారని వేసుకోవాలి. మీరు పంచదార ప్లేస్లో కావాలంటే బెల్లంను కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను పంచదారతో ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకున్న ఇలాచీ పౌడర్ను కూడా వేసుకుని బాగా అంతా కలిసే విధంగా, పంచదార కూడా కరిగే విధంగా ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా పంచదార బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చివరిగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఆరిపోయిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. అంతేనండి, అమ్మవారికి ఎంతగానో ప్రీతికరమైన క్షీరాన్నం అయితే రెడీ అయిపోయింది. ఈ దేవీ శరన్నవరాత్రుల్లో నవరాత్రి నాలుగో రోజు ప్రసాదమైన బెల్లం పరమాన్నం, దీనిని క్షీరాన్నం అని కూడా అంటారండి. ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసారు కదండి. అమ్మవారికి అన్ని ప్రసాదాలలో కల్లా ఈ క్షీరాన్నం అంటే చాలా ప్రీతికరమండి. ఈ క్షీరాన్నంని నైవేద్యంగా సమర్పిస్తే అమ్మవారు ఎంతగానో సంతోషిస్తుందంట. సో మీరు కూడా తప్పకుండా అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నా వీడియోస్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. నేను మరలా నవరాత్రి 5వ రోజు ప్రసాదంతో మిమ్మల్ని కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching my videos.